నమస్కారం అండి అందరికీ. చక్కటి ప్రకృతి రమణీయత మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో వేంచేసి ఉన్న అష్ అష్ట సోమేశ్వరాలయాల్లో మొదటిదైన ఉమా సోమేశ్వర లింగాన్ని దర్శించుకోవడానికైతే వెళ్తున్నామండి. ఇది మనకి కోలంక గ్రామంలో ఉంది. కాజులూరు మండలం కోలంక గ్రామంలో అయితే ఉందండి. కాకినాడ నుంచి అయితే ముప్పై కిలోమీటర్ల పైన పడితే పడుతుంది. యానం నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్లు పడుతుంది. మనకి ఇంజనీరింగ్ నుంచి అయితే ఐదు కిలోమీటర్లు అండి. గుడి ఎంట్రన్స్లో పెద్ద మర్రి చెట్టు అయితే ఉంటుంది. రాజగోపురానికి అటు ఇటువైపు కూడా కేశవమూర్తిది, శివుడిది కూడా బోర్డులు అయితే ఉన్నాయండి. అంటే ఇద్దరు కూడా ఒకే ఆలయంలో కొలువై ఉన్నారనమాట. ఇటువైపు చెన్నకేశవ స్వామి, అటువైపు ఉమా సోమేశ్వర స్వామి, ఇద్దరు కూడా ఒకే ఆలయంలో ఉన్నారండి. మనం రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళగానే, మనం ఆలయంలోకి ప్రవేశించగానే కుడివైపు అయితే నాలుగు కళ్ళ మండపం, పెద్ద బావి కూడా ఉన్నాయన్నమాట. గుడి ఆవరణ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అయితే మేము వెళ్ళేసరికి తలుపులు మూసేసి ఉంచారండి. మధ్యాహ్నం అయిపోయింది కదా, అందుకని చెప్పేసి. అయితే సోమేశ్వర స్వామి ఆలయం అయితే తెరిచే ఉంచారండి. అయితే షట్టర్ వేసితే వేసి ఉందన్నమాట. అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వీలుగా తెరిచే పెట్టించారండి. విష్ణుమూర్తి, అటువైపు శివుడు, మధ్యలో వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారండి. మేము వెళ్ళే టైంకి రెండు మూసి ఉన్నాయి. అయితే శివయ్య అయితే తెరిచే ఉందండి. మనం చూడడానికి వీలుగా షట్టర్ అయితే వేసి ఉంచారు. అయితే శివలింగం అయితే మనకి దర్శనం అయితే ఇస్తుందన్నమాట. వచ్చేసి ఇరవై ఏడు నక్షత్రాలు కదండి. ఇరవై ఏడు నక్షత్రాలకు గాను ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు చొప్పున మొత్తం నూట ఎనిమిది పాదాలు కదండి. నూట ఎనిమిది పాదాలకు కూడా మనకి ఇలా శివక్షేత్రాలు అయితే ఉన్నాయండి. ఇదైతే భరణి నక్షత్రం వారికి మొదటి పాదం వారు దర్శించుకోవాల్సిన శివలింగం అనమాట అండి ఇది. ఎవరైనా భరణి నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారు ఎవరైనా తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆయనకు ప్రత్యేక అభిషేకాలు కానీ పూజలు కానీ చేయించుకోవడం వల్ల వాళ్ళకి ప్ర సానుకూల శక్తి అనేది వస్తుందని చెప్తారండి. ఎందుకంటే ఈ పక్కనే నవగ్రహ మండపం ఉంది. నవగ్రహ మండపం పక్కనే శివాలయం అండి. శివాలయానికి ఎదురుగా ధ్వజస్తంభం. ఎందుకంటే శివక్షేత్రంలోనే శివాలయం అనమాట. పురాతనమైన క్షేత్రం అండి ఇది. బ్రిటిష్ వారి పరిపాలన కంటే ముందు నుంచి ఉన్న క్షేత్రం అండి ఇది. అయితే రెండు మూడు సార్లు మరమ్మతులు అయితే చేసి ఉంచారండి. ఎలా ఎవరు చేయించారు అనేది కూడా మనకి పక్కన శిలాపలకం మీద కూడా రాసి ఉంచారండి. ఇదిగోండి శివాయిని దర్శించుకోండి. మా అబ్బాయిది భరణి నక్షత్రం మొదటి పాదం అండి. అందుకే తరచూ తీసుకొస్తుంటాను అనమాట మా అబ్బాయిని. ఇదిగోండి పక్కన శిలాపలకం మీద మధ్యలో ద్రాక్షారామం, చుట్టుపక్కల ఎనిమిది సోమేశ్వర లింగ సోమేశ్వరాలయాలు ఎక్కడెక్కడ ఉన్నవని పేర్లతో సహా రాసి పెట్టి ఉంచారండి. పక్కన కూడా మనకి అష్ట సోమేశ్వరాలయాలు ఎక్కడెక్కడ ఉన్నవన్నీ కూడా మనకి ఇలా పక్కన రాసి పెట్టారండి. దీని పక్కనే మనకి ఆలయ చరిత్ర అనేది, ఎవరెవరు ఎప్పుడు మరమ్మతు చేయించారు, దీన్ని దర్శించుకోవడం వల్ల వచ్చే ఫలితం ఏంటనేది కూడా మనకి చక్కగా రాసి పెట్టి ఉంచారండి.